వ్యాప్తంగా సోమవారం మొత్తం సెలవు, అన్నీ మూసివేత. ఇప్పుడే మనకి ఎన్నికల అధికారి గారు అయితే క్లియర్గా తెలియజేశారు. సో telangana వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అన్నిటికి కూడా సెలవులు అయితే ఇవ్వాలని, సో సెలవు ఇవ్వకపోతే మొత్తంగా చూసుకున్నట్లయితే కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు. పోలింగ్ రోజు సెలవు ఇవ్వని సంస్థలపై చర్యలు కూడా తీసుకుంటాం. స్కూళ్ళు, కాలేజీలు మొత్తం అన్నీ సెలవు. సో మీరు చూసుకున్నట్లయితే మే 13న లోక్సభ ఎన్నికల పోలింగ్ రోజు అన్ని కంపెనీలు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని, నిబంధనలు పాటించని సంస్థలపై చర్యలు కూడా ఉంటాయని telangana రాష్ట్ర ఎన్నికల అధికారి వికాస్ రాజ్ గారు అయితే తెలియజేశారు. ఇక పోలింగ్ సమయం దగ్గర పడినందున నిఘా మరింత పెరుగుతుందన్నారు. జూన్ 1న సాయంత్రం 6:30 గంటల వరకు కూడా ఎగ్జిట్ పోల్స్పై నిషేధం ఉందన్నారు. అయితే బందోబస్తు కోసం రాష్ట్రానికి కేంద్ర బలగాలు వచ్చాయని, 60,000 మంది రాష్ట్ర పోలీసులు విధుల్లో ఉన్నారని చెప్పారు. తనిఖీలో ఇప్పటి వరకు 320 కోట్లు విలువైన సొత్తు కూడా స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. తనిఖీలకు సంబంధించి 8,000కు పైగా కేసులు నమోదు చేస్తున్నామని, రాష్ట్రంలో 1.88 లక్షల మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారని కూడా వికాస్ రాజ్ అయితే తెలిపారు. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే స్కూళ్ళు, కాలేజీలతో సహా ఫ్యాక్టరీలు, కంపెనీలు మొత్తం అన్నీ కూడా క్లోజ్ అనమాట. అన్నీ కూడా క్లోజ్ చేయాలి, లేని పక్షంలో చర్యలు కూడా తీసుకుంటారు. సో సోమవారం రాష్ట్రం అంతా కూడా క్లోజ్ అయితే కాబోతుంది. కేవలం ఓట్లు వేసేవారు మాత్రం వెళ్ళి ఓట్లు అయితే వేస్తే సరిపోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.